ఓయ్, ఎవరైతే
వెళ్ళిపోతున్నదా ఆ గుళ్ళగడ సుబ్బమ్మ మావో వెళ్ళిపోతున్నది మావా.
ఏయ్, ఎవరు అది?
ఏయ్ తంతర్రని అబ్బా.
ఆగా, ఇల్లు వచ్చేసింది. రెడీ అయిపో, రెడీ అయిపో, రెడీ అయిపో.
ఏంటది ఇల్లాది?
అరే తాగి మాట్లాడక.
రే నీ అన్న తాగలేదు, స్టడీ.
నేను చెప్పింది కూడా అదే, ఇంట్లోకి వెళ్ళడానికి రెడీ అయిపో, రెడీ అయిపో.
మామూ
ఏట్రా
నాకు భయం వేస్తుంది మావా.
భయమా? నువ్వెవరు? ఈ ఊరికే హనుమంతు.
మన ముద్దుల కన్నా ఈ జిల్లాకే హనుమంతురా.
నర్మేష్, జిల్లాకే కాదు ఏ రాష్ట్రానికే హనుమంతు. ఈడ మందు ఎక్కువైపోయింది రే.
రాష్ట్రానికి దేశానికి చెస్ అమెరికాకే హనుమంతుడు మా అల్లుడు.
అవును,
అమ్మోడికి మేకపోతుని బలిస్తారు కదా, అలాగే ఈడికి దండేసి బొట్టెట్టి పసుపు రాసి డెకరేషన్ చేసిన మేకపోతులాగా అవుపడుతున్నట్టు. అదే ఇంక నువ్వు ఆలోచించక చిన్నగా లోపలికి వెళ్ళిపో, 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 రెడీ అయిపో, వెళ్ళిపో.
ఎలుపా ఎలుపా
వెళ్ళిపో.
ధైర్యం వచ్చింది మావా.
ఎలుపమ్మా నాన్న ఎలుపా అంతే.
ఎల్పనా మావా, మీరు ముందు పదండ్రా.
ఏడట్రా ఏడు లోపల ఉన్న దెయ్యానికి మనల్నే వండేసి బిర్యానీ చేసి ఎట్టించేటట్టుగా అన్నాడు చూస్తుంటే. ఏటంటారు?
తోసైండ్రా.
వద్దురా మావా.
ఆగరా! అడుగు ఇంట్లో పెట్టావంటే కాళ్ళు నరుకుతా.
ఆ నరుకుతావు నరుకుతావు, నీతో నరికించుకోవడానికే మా అమ్మగారిని నీ చేతిలో పెట్టింది. హే బేబీ, అవును నువ్వు ఇంకా నిద్రపోలేదా? నువ్వు ఇలా మెలకుకుంటే నీ ఆరోగ్యం అయిపోద్ది చెప్పు. అసలే ఊళ్ళో డాక్టర్ లేడు, నీకేదనైతే నాకెవ్వడు లేడు. బేబే, ఒక వరుస కాళ్ళు నొక్కేమంటావా? కళ్ళు మూతాడిపోతాయి.
నార్మల్, ఏంట్రా నువ్వు చేసిన పని?
నేనేం చేశానే? పండగ పూట గుళ్ళో అందరు అడిగితే ఓ స్టెప్ వేసా. మా వాళ్ళు అందరూ మందు కొట్టారు, నేను కొట్టానేంటి? లేకపోతే ఊళ్ళో ఏ ఆడదాని మీద చెయ్యేశానా? పెద్ద నరికేస్తాను పొడి చేస్తాను అంటున్నావు. నువ్వు నరికిన వాళ్ళంతా కుప్పలు కుప్పలు ఊళ్ళో పడి ఉన్నారు.
దానికి ముందు చేసిన ఫైటింగ్ సంగతి ఏంటి?
గుళ్ళో దేవుడి విగ్రహాలు ఎత్తుకుపోతున్నారే, ఫైటింగ్ చేయక పసుపు నీళ్లు తల్లి దిష్టి తీసి పంపించమంటావా ఏంటి?
ఊళ్ళో ఎవ్వరికీ పట్టని గొడవ నీకెందుకురా?
నాకే కావాలి, నేనే చెయ్యాలి. ఇదిగో బేబీ, ఈ కండలు పెంచింది నీకు చూపించటానికా? ఒక్కసారి అలా ఊళ్ళోకి వెళ్ళి చూడు మనల్ని ఎలా పొగుడుతున్నారో. అమెరికాకు కూడా హనుమంతుడు నేనేనంట. ఏ మాటగా మాట చెప్పుకోవాలి గాని నువ్వు కొంచెం కుళ్ళు మొద్దానివే. ఎందుకంటే నీ మొగుడికి కొడుక్కి రాని పేరు నాకు వచ్చేస్తుందని కొత్త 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 కొత్తలు ఆడిపోతున్నావు.
ఒరేయ్ హనుమంతు, వాళ్ళిది మనసులో పెట్టుకుని రేపు నిన్నేదైనా చేస్తే?
ఏదైనా చేసేయడానికి మా అమ్మగాంది ఎలకనో పిల్లినో కాదు, పులినే. ఈ పులి ఎవరి దగ్గర పెరిగింది? ఈ సింహం దగ్గర. బేబీ, నీ ఆశీర్వాదం నాకుందే. పంచభూతాలు నా చుట్టూ తిరుగుతూ కాపలా కాసేసుకోవు. అది సరే గాని ఆకలి గురించి ఏం మాట్లాడవేంటే?
నేను వంటే చేయలేదు.
ఏయ్, నువ్వు ఇక్కడ పొయ్యి మీద పాలు పెడితే నేను అక్కడ పొలంలో ఉండి చెబుతా నువ్వు పాయసం వండుతున్నావని. జీడిపప్పు పాయసమేగా, నేను చూసుకుంటాలే.
పోరా.
ఆ, కోల్ కోల్. బూ, బేబే, ఈ పాయసంతోటే పడేసినట్టు నా ముసలోడిని. అబ్బో, నీ దగ్గర చాలా సెకళ్ళు ఉన్నాయా. ఇదిగో బేబే, పడుకున్నాక ఈజీ కదా అని అప్పుడు నరికే కాళ్ళు జీవితాంతం నన్ను మొయ్యలేక సత్తావు. ఈ జరుకులతోటే తాత బెదిరి సన్యాసుల్లో ఒక జంప్ అయిపోయినట్టున్నాడు.
ఇంకెంతసేపు చూస్తాం, పదండి.
అబ్బా ఉండండి. ఆహా, పౌడర్ డబ్బా కొంటే ఫ్రీగా ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్ ఇచ్చినట్టు కండలతో పాటు ఎంత అందంగా పుట్టాడే. ఏం తింటాడే బాబు, కత్తిలా ఉంటాడే.
అతన్ని చూపులతోనే తినేకే.
ఇలాంటోడు దొరికితే పెళ్ళవకపోయినా పర్వాలేదు.
రే, కరెంట్ గా చేయండి, లేకపోతే అల్లుడు కోపం వస్తుంది. పదిహేను.
ఇరవై, ముప్పై నాలుగు, నలభై ఐదు, ఎనభై మూడు.
తప్పుడు లెక్కలు కట్టామంటే మళ్ళీ మొదటి నుంచి లెక్కెట్టాల్సి ఉంటుంది.
పని పాట లేనట్టు పొద్దున్నే నాకు ఎక్సర్సైజ్ కూడా పెట్టి బాబు.
మనిషి అన్నా కాస్తంత ఫిట్నెస్ ఉండాలి.
మరి రావు గోపాలరావు ఒకటి అలాగన్నాడు, మనిషి అయిన తర్వాత కాస్త కళాపోషణ ఉండాలన్నాడు కదా.
టికెట్ కొనిస్తాను, పైకి వెళ్ళాడు, ఖాళీగా కూర్చున్నాడు. కళాపోషణ కోసమేనా తమ రోజు సుబ్బమ్మ గారితో గడ్డి బామ వెనక దూరుతుంది?
ఏంటి అది కూడా చూసారేటి? కాదు, లోపలికి వెళ్తుండగా చూసారా, వెళ్ళిన తర్వాత చూసారా?
లోపలికి వెళ్ళే వరకు చూసాం, లోపలికి వెళ్ళిన తర్వాత మ్యాటర్ వికెట్ కదా సుబ్బమ్మ చెప్పింది.
ఏంటి ఈ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది ఏంటి?
అబ్బా, ఆ కండలు చూడవే, పిక్కల్లా ఉన్నాయి.
ఓయ్, కొడవలుచ్చుకుని కొట్టానంటే ముక్కు మొహం కట్ అయిపోద్ది. మీ మొహాలకి మా బావ కావాలా?
ఏంటే హనుమంతు నీకు మొగుడవుతానని కాగితం రాసిచ్చాడా, లేక నువ్వే కావాలని కలవరిస్తున్నాడా?
ఏయ్, నాకు మా బావంటే ప్రేమ, కానీ మా బావకి నేనంటే ప్రాణం. అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో తెలుసా?
అర్ధరాత్రి అదోపంలలో ఎవరు ముషరఫా? క్రికెట్ చూస్తున్నావా? కప్పు మాదేలేవా? నేనా నాగులకొండ ప్రెసిడెంట్ కత్తి ఎర్రభద్రరావుని.
దయచేసి వినండి, ఈ ఫోనుకి ఆ సౌకర్యం లేదు.
కార్తీ అయిపోయినట్టుంది, ఏంచి నాలుగు రోజులు కూడా కాలేదు.
ఏంటి బావా ఈ టైంలో వచ్చావు?
నిన్ను కలవటానికి ఇంతకంటే మంచి టైం లేక.
దేనికి? ఛీ, పో బావా, పగలంతా అస్సలు పట్టించుకోవు, రాత్రైతే వదిలిపోవు.
ఓసే నా పిచ్చి సత్యవతి, మాంసం తిన్నాం కదా అని ఎముకలు మెడలో వేసుకుని తిరుగుతావా? మరదల దగ్గరికి వెళుతున్నాను కదా అని పొద్దున్నే మల్లెపూలు చేతికి చుట్టుకొని తిరుగుతామే.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
నువ్వు నా చేతికి చిక్కితే చెరుకు రసం తీస్తా, నెల తిరగకుండానే నీ చేత చింతకాయ తినిపిస్తా.
ఛీ, పో బావా.
రావే.
చా, ఇది మేము నమ్మాలా అమ్మా?
నేను నమ్మేస్తా. ఏంటమ్మా పందెం?
నువ్వలా చేస్తే ఇంకోసారి మేమెవరం హనుమాన్ తారీఖాలు కూడా చూడం.
చూసుకోండి.
ఇంకా నా వల్ల కాదు, నేను ఆపేస్తున్నాను.
Fitness fitness.
One thousand five, two thousand six.
ఓయ్, కొట్టు కట్టేసి వెళ్ళిపోండి.
నేను మా హనుమంతు బావతో పర్సనల్ గా మాట్లాడాలి.
ఇది పర్సనల్ అంటుంది ఇంగ్లీష్ నువ్వు నేర్పావా?
లేకపోతే అంత కరెంట్ గా ఎలా మాట్లాడుతుంది?
కరెంట్ కాదే, కరెక్ట్.
అదే అదే అదే.
ఓయ్, వెళ్ళమంటే మీకు కాదు.
రేయ్ మీరు ఉండండి రా.
అలాగే.
ఏంటే ఏం కావాలి?
అది అది ఒక్కసారి I love you చెప్పు బావా, ఓ పనైపోద్ది.
అది ప్రేమించిన వాళ్ళకి చెబుతారు.
నేను ప్రేమిస్తున్నాను, మనసంతా నువ్వే, నువ్వే కావాలి, నువ్వు లేక నేను లేను. ఉంచుకుందాన్రా.
ఓసినయ్యమ్మ కడుపు మాడ ఉంచుకుందాం రా కాదు, ప్రేమించుకుందాం రా.
ఏదో ఒకటే. మా బావను అంత ఇదిగా ప్రేమిస్తున్నానని చెప్తున్నాను.
ఏయ్, చేతులు గీతులు వేయటాలు నాకు నచ్చదు.
ఏం నచ్చుతుంది మరి?
మావా, దీని చెయ్యి టచింగ్ అవ్వగానే కొంచెం బాడీ తేడా పడింది ఏంటి?
ఓయ్, లేడీస్ పవర్ అంతే మరి. నరాల్లోకి వైరింగ్ అయిపోయి బాడీ అంతా ఫైరింగ్ అయిపోద్ది. మెత్తబడకురా అల్లుడు, పథకాలు పట్టుకోవాల్సిన చేత్తోటి దీన్ని బయట కొంగు పట్టుకొని తిరగాల్సి వస్తుంది.
కరెక్టే. చెయ్యి తీసే, చెయ్యి తీసియే, చెయ్యి తీసియే.
నన్నే తోసేస్తావా? ఈ వెదవలందరి ముందు నన్ను అవమానిస్తావా?
ఇది మరీ బాగుంది. మధ్యలో మా బాబాయ్ అంటే ఏంటి?
నువ్వేం ఆవేశ పడిపోకు, అది నిన్ను కూడా కలిపే అన్నది.
నన్ను అవమానించినందుకు నేను నూతిలో దూకి చావకపోతే సత్యవతినే కాదు.
మామా, ఇది మాట మీద నిలబడద్దా?
ఆ మాట అన్నదంటే ఖచ్చితంగా నిలబడుతుంది. ఎందుకని మంచిది. ఏ లాభం పద.
ఏ సత్యవతి,
సత్యవతి నీ అమ్మ కడుపు మాడ ఆగవే.
హనుమంతు!
సత్యవతి, సత్యవతి, సత్యవతి! మామా లేవట్లేదు.
ఆ లేవడానికి అది చేసింది లాంగ్ జంపా హైట్ జంపా? నూతిలోకి జంప్. నీళ్ళు తాగేసింది, పొట్టనొక్కి కక్కించి కక్కించి.
నేనా?
ఆ ఏటి పొట్ట నొక్కేసేదానికి పెళ్లి చేసుకోవాలి ఏంటి?
పెళ్లి కాకుండానే?
నువ్వు కానీ నువ్వు కానీ చెప్తాను. అదేటైతే ఆ సైడ్ ట్రీట్మెంట్, సైడ్ ట్రీట్మెంట్.
నీ ఇంగ్లీష్ ఆపే, సైన్స్ ట్రీట్మెంట్.
ఆ అదేదో కానీ కానీ చెప్తాడు కదటి. ఇప్పుడు పని చేయి, నోట్లో నోరు పెట్టి శ్వాస ఇయ్యి, శ్వాస.
అమ్మో నేనా?
నువ్వే.
చేయను.
మరి నేను చేయనా?
సైన్స్ ట్రీట్మెంట్గా చెయ్యి.
అయితే ఓకే.
ఏమైందిరా? నువ్వు కానీ మా
ఆ శుభం చూస్తే బాగోదురే, అదేదో నువ్వే కానీ.
తప్పదా?
ఆ కానీ చెప్తుంటే కాదేటి.
అరుస్తావు ఎందుకు? రే మావా, దీనికి ఈత వచ్చు కదరా.
వచ్చు కదా
ఈత వచ్చిన వాళ్ళు మునగకూడదుగా.
అవునా?
కరెంటే. అవును, ఈ ఐడియా నాకు ముందు రాలేదేటి?
బుర్రనోళ్ళకి వస్తుంది.
ఆహా,
ఇప్పుడు ఇస్తా చూడండి రా దీనికి కిస్క.
ఇచ్చి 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 ఇచ్చి
అవే.
ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఎంబీబీఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి స్టేట్లోనే ఫస్ట్ వచ్చిన శ్రీ కోదాడ సుధాకర్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి మా ఎస్టీవీ ఈ ఊరు రావడం జరిగింది.
కొట్టండి రా.
ఎగజే.
ఏ, ఎవరు నువ్వు? వదులు. You brute, how dare you to touch me?
ఏ రబ్బడి రబ్బా, ఏంటే మా బావ మీద చెయ్యెత్తుతున్నావు? చెయ్యి నరికి పొయ్యిలో పెడతాను, జాగ్రత్త.
అమ్మాయి చేపట్టుకు లాగితే చెయ్యెత్తగా ముద్దు పెట్టుకోమంటావా? ఏ పోవే.
ఓయ్, మా బావే అలా లాగాలనుకుంటే అటెడూళ్ళు ఇటెడూళ్ళ అమ్మాయిలందరూ పని మానుకుని వచ్చి క్యూలో నించుంటారు. తనే చూడకపోతే ఈ కరెంట్ షాక్ తగిలి కాకిలా మడి చచ్చేదానివి తెలుసా?
ఓసిన సత్యవతు, ఆ విషయం అమ్మాయికి తెలియదులేవే. అయినా ఆడదంటే మాత్రం కరెంట్ ఉండాలి.
నిన్ను
మీరేం పట్టించుకోకండి.
చూడండి సుధాకర్ గారు, ఒక మారుమూల గ్రామంలో పుట్టి లేని కుటుంబం నుంచి వచ్చిన మీరు ఎంట్రన్స్ రాసి స్టేట్లో ఫస్ట్ వచ్చారు. దీని గురించి మీ ఫీలింగ్స్ ఏంటో మా ఎస్టీవీ ప్రేక్షకులకి చెప్తారా?
ఒక దీపం వెలిగిస్తే పది మందికి వెలుగునిస్తుంది. అది వెలగాలంటే దాన్ని వెలిగించే ఒక వ్యక్తి కావాలి. ఆ దీపం నేనైతే నన్ను వెలిగించిన ఆ వ్యక్తే మా హనుమంతన్న.
ఏమండి, వాడేదో అభిమానంతో చెబుతున్నాడు. నేను చేసింది గోరంతా, వాడు చెప్పేది కొండంతా.
చూడండి, మీరెంతో చేశారు కాబట్టే అతనంత కృతజ్ఞతగా చెప్తున్నారు. రండి, మీరు మాట్లాడండి.
నేనా?
ఏ నువ్వు ఉండాలడు, నీకంతా మొగమటం ఎక్కువ. నేను వెళ్ళి అంత కరెంట్ గా చెప్పేసి వచ్చేస్తాను కదా.
కాలు కదిపితే నరుకుతావు. నువ్వు వెళ్ళు బావా, పంచాయతీ బోర్డు కలర్ టీవీలో కనిపిస్తావు. వెళ్ళు బావా, ప్లీజ్ బావా.
అంటావేటి? ఇంతవరకు మన ఊరిలో కనీసం రేడియోలో కూడా ఎవరు కనబడలేదు తెలుసా?
అరే డబ్బా, రేడియోలో కనపడరా, వినపడుతుంది.
మీ హనుమంతు గారు టీవీలో రావాలా వద్దా?
అది కాదు మా.
వెళ్ళు బావా.
ఏయ్, అబ్బే.
వెళ్ళు.
వెళ్తాడు ఉండవే, ఎందుకు అలా తోసేస్తావు?
ఇదిగో బేబీ, నేను రానన్నానే, ఈ నాయాళ్ళే ముందుకు తోశారు.
ఇదేంటిదే మనమే తోసేస్తున్నాడేటి?
ఇదిగో బేబీ, ఇంతమందిలో చేయి చేసుకున్నావు అంటే బాగోదు.
ఏమిట్రా ఈ అవతారం? ఈ బట్టలతో టీవీలో కనిపిస్తావా? వెళ్ళి కొత్త బట్టలేసుకురా.
అదా.
వెళ్ళరా.
ఏమండే, మా బేబీ నన్ను గెటప్ లో చూడాలనుకుంటుందండి. ఒక్క ఐదు నిమిషాలు వచ్చేస్తా. రే మావా, నేను గెటప్ వేసుకుని వస్తా, లోపు మీరు కవర్ చేయండి.
అలాగే, త్వరగా వచ్చే. అల్లుడు వచ్చే లోపల హరిశ్చంద్ర నాటకం నుండి కాటి కాపరి సీన్ ఒకటి యాక్ట్ చేసి చూపిస్తాను, జాగ్రత్తగా వినండి. బావా ఎప్పుడు
అది హరిశ్చంద్రులది కాదు, మహాభారతంలోది.
తెలుసులే.